హైదరాబాద్ అలాగే బెంగళూరు జట్ల మధ్య శుక్రవారం నాటి మ్యాచ్లో హైదరాబాద్ జట్టు ఆటగాళ్లు చెలరేగిపోయారు. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ విజృంభించేశారు. ముఖ్యంగా ఇషాన్ కిషన్ అయితే 94 పరుగులు చేశాడు. 7 ఫోర్లు 4 సిక్స్లతో చెలరేగిపోయాడని చెప్పొచ్చు. అయితే చాలా రోజుల తర్వాత ఇషాన్ కిషన్ మళ్ళీ ఇంత అద్భుతంగా రాణించడంతో ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్నాడు. ఇక మ్యాచ్ పూర్తయిన అనంతరం player of the match award అందుకున్న తర్వాత ఏమన్నాడంటే, ఇక ఇషాన్ కిషన్ మాట్లాడుతూ, నేను ఎప్పుడైతే ఫస్ట్ బ్యాటింగ్కి వెళ్ళిన వాళ్ళని అంటే ట్రావిస్ హెడ్ని, అలాగే ఆ తర్వాత ఇంకా అభిషేక్ని ఇద్దరిని చూసిన తర్వాత నాకు ఒక విషయం అర్థమైంది. వాళ్ళిద్దరూ ఆడుతున్న తీరు, వాళ్ళ మొమెంటం చూసాక ఖచ్చితంగా ఈరోజు 200 పరుగులు పై దాటాల్సిందే స్కోరు అని అనుకున్నాను. ఆ విధంగానే నేను నా గేమ్ కూడా స్టార్ట్ చేశానన్నమాట. ఎప్పుడైనా సరే వికెట్స్ పడిపోతున్నప్పుడు మనం మన మైండ్ సెట్ని మార్చుకోకూడదు, ఒత్తిడిని తీసుకోకూడదు. జాగ్రత్తగా నిలకడగా క్రీజ్లో ఎంతసేపు ఉండాలి అనేదే చూసుకోవాలి. మ్యాచ్ గెలిచామా ఓడామా అనేది పక్కన పెట్టేస్తే క్రీజ్లో ఉండటం చాలా ముఖ్యం. అయితే కొన్ని కొన్ని సందర్భాలలో మంచి మంచి షాట్స్ ఆడే అవకాశం వస్తుంది, అప్పుడు ఆడాలి కూడా. అలా ఆడడం వల్ల తెలియకుండానే మన మీద మనకి కాన్ఫిడెన్స్ వస్తుంది. నేను ప్రాక్టీస్ సెషన్స్లో ఈసారి బాగా ప్రాక్టీస్ చేశాను, మంచి షాట్స్ ఆడాలని ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఇక ఒక సైడ్ అయితే మాత్రం నాకు చాలా అంటే చాలా గ్యాప్ వచ్చేసింది. ఒకానొక సందర్భంలో నేను నా జట్టుకు ద్రోహం చేస్తున్నాను అన్న కామెంట్స్ కూడా వచ్చాయి. అయితే నేను ఈ మ్యాచ్ మొక్కి బరిలోకి దిగే ముందు రోహిత్ భయ్యా నాకు ఫోన్ చేశాడు. నేను ముంబై జట్టుతో ఆడుతున్నప్పుడు నా మీద ఎన్నో రకాల అభాండాలు పడ్డాయి. నేను కావాలని ఓడిపోయాను అంటూ ఇంకా ఏవేవో మాటలు, అవి తలుచుకుంటేనే బాధగా అనిపించాయి. దాని గురించి రోహిత్ భయ్యా నన్ను హెచ్చరించాడు. ఎప్పుడైనా సరే నువ్వు జట్టునో లేకపోతే నువ్వు వేసుకున్న జెర్సీనో నువ్వు ఆడుతున్న మైదానంలో కాదు, నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది నీ ఆటని మాత్రమే. ఆటను ఫోకస్ చేస్తే నువ్వు ఆడిన దానిలో తప్పులేంటి ఒప్పులేంటి అనే విషయం పైన క్లారిటీ వస్తుంది. అప్పుడు నువ్వు అక్కడ ఉన్న సమయంలో బాధించవచ్చు, లేదంటే గెలుపుని సాధించవచ్చు అంటూ నన్ను హెచ్చరించాడు. దాంతో నాకు విషయం అర్థమైంది. నేను ఎక్కడ ఫోకస్ చేయకుండా ఆటను ఆడుతున్నానో నాకు పూర్తి క్లారిటీ వచ్చింది. అందుకనే నేను ఈ రకంగా ప్రాక్టీస్ సెషన్స్లో చాలా ఎక్కువగా ప్రాక్టీస్ చేశాను. అయితే ఈ సీజన్లో నేను ఆరంభం మంచిగా ఇచ్చాను, కానీ ఆ తర్వాత నా జట్టు పరంగా కానీ నా వ్యక్తిగత పరంగా కానీ అస్సలు నాకు నా పర్ఫార్మెన్స్ నచ్చలేదు. నేను ఇంకా జట్టుకు ఎంతో చేసి ఉండుంటే బాగుండేదని అనిపించింది. కానీ దురదృష్టవశాత్తు నేను ఈ సమయంలో కళ్ళు తెరిచి ప్రాక్టీస్ సెషన్స్లో చాలా బాగా ఆడుతూ వచ్చాను. దానికి రోహిత్ భయ్య, అలాగే నా జట్టు సభ్యులు, మా జట్టు కోచింగ్ స్టాఫ్, కెప్టెన్ అందరూ కూడా సహకరించారు. ఇది లెర్నింగ్ గేమ్, అంటే ఎంత నేర్చుకుంటే అంత గొప్పగా వస్తుంది.
మనల్ని మనం నమ్ముకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే జట్టును కూడా నమ్మాలి. క్లిష్ట పరిస్థితుల్లో సమయస్ఫూర్తి ఉండాలి. ఇవన్నీ నేను విస్మరించాను కాబట్టే ఆ సమయంలో నాకు ఆ రకంగా జరిగింది అంటూ పేర్కొన్నాడు ఇషాన్ కిషన్. అయితే గతంలో చూసినట్టయితే ముంబై ఇండియన్స్ అలాగే ఎస్ఆర్హెచ్ ఆడుతున్న సమయంలో ఇషాన్ కిషన్ తన రివ్యూ కూడా తీసుకోవాలని కూడా తెలియకుండా ఎంపైర్ అవుట్ అని చెప్పకపోయినప్పటికీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో చాలా పెద్ద దుమారం రేగింది. అందరూ కూడా ముంబై ఇండియన్స్ కిడ్వి నువ్వు వాళ్ళకే ఫేవర్ చేస్తావు అంటూ కూడా వ్యాఖ్యానించారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.